ఉజ్రేడపాలెం నగరపట్టణంలో జాతిపిత మహాత్మా గాంధీ వర్తంతి వేడుకలు వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా వాసవి క్లబ్ సభ్యులు గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు అనంతరం వాసవి క్లబ్ సభ్యులు ఏనుగురు బాలయ్య మాట్లాడుతూ బ్రిటిష్ ప్రభుత్వంలో భారతీయులు బానిసులుగా ఉన్నామని గుర్తు చేస్తారు అటువంటి సమయంలో అహింస అనే ఆయుధంతో పోరాడి భారతదేశానికి పూర్తి స్వాతంత్రాన్ని తీసుకువచ్చిన మహనీయుడు జాతిపిత మహాత్మా గాంధీ అని కొనియాడారు నేటి యువతరం గాంధీజీని ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలని అన్నారు మహాత్మా గాంధీ చరిత్ర అందరికీ తెలిసిందే కానీ ఒకసారి మీకు అందరికీ జ్ఞాపకం చేస్తున్నాను మనకు ఆంగ్లేయులు బొలాయులు దరిదాపు మన భారతదేశాన్ని నాలుగైదు వందల సంవత్సరాలు పరిపాలన చేశారు ఆ పరిపాలనలో మన పూర్వీకులు అందరూ కూడా చాలా ఇబ్బందులు పడి వాళ్ళ వాళ్ళను పరాయి పాలకులు బానిసలుగా చూశారు ఈ బానిసత్వం పోవాలా అన్న సదుద్దేశంతో ఈ మహాత్మా గాంధీ ఆలోచనలు ఆలోచన చేసి ఒరే మన దేశాన్ని మనమే ప పరిపాలన చేసుకోవాలా అన్న ఉద్దేశంతో ఆయన భారతదేశంలో అన్ని ప్రాంతాలను ప్రవటించి అందరినీ కలుపుకొని ఈ మనకి ఈ స్వతంత్రాన్ని ఒక్క అహింస పద్ధతిలో ఎక్కడా కూడా ఎన్నో యుద్ధాలు జరిగి ఎంతో వేల మంది చనిపోతుంది కానీ మహాత్మా గాంధీ అహింసే పరువు ధర్మమా అన్నట్టుగా ఒక నెట్టుబొట్టు కూడా చెల్లించకుండా మన భారతదేశానికి సంపూర్ణ మనకు స్వాతంత్రం చేసుకుంటూ కాబట్టి స్వాతంత్రం వచ్చింది మొదలుకొని మనకు ఈనాడు డెబ్బై ఐదు సంవత్సరాలు ఏంటి సోదరుల ఈరోజు గాంధీ మహాత్ముని వర్ధంతి సందర్భంగా ఉచ్చిరెడ్డిపాలెం టౌన్ వాసవి క్లబ్ వారి అధ్వరాన పూలమాల వేసి సంతాపం తెలపడం అయింది మహాత్మా గాంధీ చరిత్ర అందరికీ తెలిసిందే కానీ ఒక్కసారి మీకు అందరికీ జ్ఞాపకం చేస్తున్నాను మనకు ఆంగ్లేయులు బొగలాయులు దరిదాపు మన భారతదేశాన్ని నాలుగైదు వందల సంవత్సరాలు పరిపాలన చేశారు ఆ పరిపాలనలో మన పూర్వీకులు అందరూ కూడా చాలా ఇబ్బందులు పడి వాళ్ళ వాళ్ళను పరాయి పాలకులు బానిసలుగా చూశారు ఈ బానిసత్వం పోవాలా అన్నయ్య సదుద్దేశంతో ఈ మహాత్మా గాంధీ ఆలోచనలు ఆలోచన చేసి వరే మన దేశాన్ని మనమే ప పరిపాలన చేసుకోవాలా అన్న ఉద్దేశంతో ఆయన భారతదేశంలో అన్ని ప్రాంతాలు ప్రవటించి అందరినీ కలుపుకొని ఈ మనకి ఈ స్వతంత్రాన్ని ఒక్క అహింస పద్ధతిలో ఎక్కడా కూడా ఎన్నో యుద్ధాలు జరిగి ఎంతో వేల మంది సరిపోతారు కానీ మహాత్మా గాంధీ అహింస పరువు ధర్మమా అన్నట్టుగా ఒక్క బొట్టు కూడా జీవించకుండా మన భారతదేశానికి సంపూర్ణ మనకు స్వాతంత్రం చేసుకుంటే కాబట్టి స్వాతంత్రం వచ్చింది మొదలుకొని మనకు ఈనాడు డెబ్బై ఐదు సంవత్సరాలు ఏంటి కాబట్టి సోదరులారా ఈ వర్త సందర్భంగా మనం అందరం కూడా ఆ గాంధీ మహాత్ముని స్వరించుకొని આયના સ્વતંત્રાની સર્વહક્કું અનભિસ્તુ આયન શોધી